ములుగు జిల్లా తాడ్వాయి మండలం దామరవాయిలో అటవీ అధికారులపై కొందరు దుండగులు దాడి చేశారు. దామరవాయి అటవీ ప్రాంతంలో అక్రమంగా చెట్లు తొలగించి నేల చదును చేస్తున్నారన్న సమాచారంతో ఎఫ్ఎస్ఓ వినోద్, ఎఫ్బీఓ శరత్ చంద్ర జేసీబీని స్వాధీనం చేసుకుని అటవీ కార్యాలయానికి తరలించారు. ఈ నేపథ్యంలో జేసీబీని స్వాధీనం చేసుకునేందుకు అక్కడికి వచ్చిన నిందితులు అటవీ అధికారులపై విచక్షణారహితంగా దాడి చేశారు. ఘటనలో తీవ్రంగా గాయపడ్డ అధికారులని వరంగల్లోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటనపై మంత్రి కొండా సురేఖ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. దాడి గురించి పీసీసీఎఫ్ డోబ్రియాల్ మంత్రికి ఫోన్లో వివరించారు. అనంతరం తీవ్ర గాయాల పాలైన అటవీ అధికారులతో మంత్రి సురేఖ ఫోన్లో మాట్లాడి వారి ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. వారిని అన్ని విధాలుగా ఆదుకుంటామని మంత్రి భరోసా ఇచ్చారు. అటవీ చట్టాలు అతిక్రమించి అటవీ అధికారులపై దాడికి పాల్పడిన నిందితులకు కఠిన శిక్షలు పడేలా చర్యలు చేపట్టాలని ఉన్నతాధికారులను మంత్రి ఆదేశించారు.